లోకేష్ సార్కి నమస్కారం. నేను ఇక్కడ నుండి కువైట్కి వెళ్ళినాను. నేను వెళ్ళి 2.5 నెలలు అవుతుంది. ఈ 2.5 నెలలకు నన్ను చాలా ఇబ్బంది పెట్టినారు అక్కడ. నేను ఇక్కడ నుండి వెళ్ళడం కారణం ఏంటంటే, నేను ఇంట్లో కొద్దిగా నాకు ప్రాబ్లం ఉంది. నా ప్రాబ్లం ఏంటంటే, నా హస్బెండ్ హ్యాండిక్యాపు. అమ్మాయి 9 చదివింది. అమ్మాయి 9 చదివేసి ఆపేసి అమ్మాయిని పనికి పంపించాల్సి వచ్చింది. నేను నా ఇబ్బందులు చాలా ఎదుర్కొన్నా నేను. అటనేసి ముగ్గురు ఆడబిడ్డలే నాకు. నా బిడ్డలు వదిలేసి నేను గల్ఫ్ దేశం పోవాల్సి వచ్చింది. నా పిల్లలు ముగ్గురిని ఇంటికాడ పెట్టిపోయినా. నా హస్బెండ్ కేరళకి వెళ్ళినాడు. అక్కడ పోయి తను అడుక్కొచ్చి మాకు పెడతా వచ్చినాడు. ఇప్పుడు ఏంటంటే, నేను అక్కడ పోయి ఉండాల్సి నన్ను ఇబ్బంది పెట్టినారు. ఇబ్బంది పెట్టిన నాకు ఆ ఇబ్బంది తట్టుకోలేక నేను వీడియో తీసి నేను పెట్టినాను. ఆ వీడియో వైరల్ అయింది. అది లోకేష్ సార్ దగ్గర చేరింది. ఆ సార్ బాగా నాకు హెల్ప్ చేసినాడు. రికమెండేషన్ తీసుకుని బాగా గట్టిగా 2 రోజుల నుండి ఆ సార్ నుండి, ఈ ఆఫీసు నుండి నాకు కాల్ వచ్చింది. నన్ను బాగా సేవ్ చేసినాడు. ఇంటికి ఇబ్బంది లేకుండా వచ్చేసిన నేను. నాకేమన్నా కొద్దిగా హెల్ప్ చేయాలనుకొని కోరుకున్నాను సార్ను. ధన్యవాదాలు సార్. నాకేమన్నా కొద్దిగా హెల్ప్ చేయండి సార్, లోకేష్ సార్.